బయటికి వన్ వన్ ఓకే సురేష్
ఆ, ఓకే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సార్ మీకు మీకు టాపిక్ ఏం కావాలో అడగండి, అదే చెప్తా.
సార్, అదే విచారణ కమిటీ ముందు హాజరయ్యారు కదా, ఏం చెప్పారు? ఏ ఏ అంశాలు అడిగారు మిమ్మల్ని? మీరు ఏ వివరణ ఇచ్చారు?
సార్, ఇటీవల ఇటీవల ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ మా పార్టీకి చెందిన ఒక మంత్రి వ్యక్తిత్వం మీద కొద్ది తొందరపాటుతో ఒక మాట అన్నానండి. అది మా అంతర్గత వ్యవహారం. ఆ విషయాలు అడిగారు పార్టీలో క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యాను. chandrababu naidu గారి పరిపాలన పట్ల ఆయన వ్యవహరిస్తున్న, అంటే ప్రజల కోసం ఆయన చేస్తున్న సేవల పట్ల విపరీతమైన అభిమానంతో నేను పార్టీలో పనిచేస్తున్నాను. అయితే chandrababu naidu గారి ఆదర్శాలకు, ఆయన కష్టానికి భిన్నంగా కొంతమంది ఎమ్మెల్యేలో, మంత్రులు లేకపోతే ఏదో చేస్తుంటే అది ప్రజల్లో నష్టం కలుగుతుందన్న ఆవేదనతో, అంటే నాకేం మంత్రి మీద వ్యక్తిగత పగ ప్రతీకారం ఇట్లేం లేదండి. నేను మా పార్టీ ఒక ఆవేదనతో అనేటప్పుడు ఒక మాట దొర్లిందండి. అయితే కరుణాకర్ రెడ్డి గారు మా సం పార్టీలో ఉన్న వ్యక్తిగత విషయానికి రంగులద్ది విపరీత అర్థాలు తీసి ఏదో జరిగిపోతున్నట్టుగా దాన్ని ప్రచారం చేశారు. ఆ పార్టీ ఛానళ్ళు లేదా వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా దీన్ని వక్రీకరించి లేనిపోనివన్నీ కల్పించి మా మంత్రి గారి మీద దుష్ప్రచారం చేస్తూ లబ్ధి పొందడానికి పనిచేస్తున్నారు. నేను కరుణాకర్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, కరుణాకర్ రెడ్డి గారు, మీరు నా భుజాల మీద తుపాకీ పెట్టి మా పార్టీని పేల్చాలనుకోకండి. మీ పార్టీ కూలిపోయింది. ఈరోజేదో మీ పార్టీలో మీ మీ పత్రికలో సుధాకర్ రెడ్డి గారి మీద వేటు, ఈ వేటు కాటు పోటు ఇట్లాంటివి అవసరం లే. ఎవరు ఇక్కడ వేటు లేదు, కాటు లేదు. మా అంతర్గత వ్యవహారాలను చర్చించుకున్నాం. దీనికి సాక్షి పేపరు, సాక్షి ఛానల్లో లేదా కరుణాకర్ రెడ్డి గారు మరొకరు సాక్ష్యం చెప్పాల్సిన పనిలే, వక్రీకరించాల్సిన పనిలే, వ్యాఖ్యానించాల్సిన పనిలే. అయితే నా పోరాటం ఇలాగే కొనసాగుతుంది. వైఎస్ఆర్ పార్టీ ఆగడాలను, అక్రమాలను, అవినీతిని, దురాగతాలను, దుష్ట నీతిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అంటే మా అంతర్గత వ్యవహారాలని అనవసరంగా రచ్చకీడుస్తున్న కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ మీద ఉన్న చాలా అవినీతి ఆరోపణలు అవి ఉన్నాయి. నేను మీ మీద కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కానీ, రోజారెడ్డి గారి మీద కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కానీ ఇప్పటి వరకు చేస్తున్న పోరాటాన్ని కొనసాగిస్తారు. చాలామంది పాపం అదేదో ఊర్లో ఊర్లో పెళ్ళి అయితే కుక్కలకి హడావుడి అన్నట్టు మేమేదో మాట్లాడుకుంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంత హడావుడి చే పడాల్సిన పని లేదు, ఇక్కడికి ఏమీ జరిగిపోదు. జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు ఈ రాష్ట్రానికి తెలియని వాళ్ళెవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అరాచక రాజకీయ శక్తో మీకున్న పత్రికని, ఛానల్ని చేతిలో పెట్టుకుని ఎన్ని దురాగతాలు చేస్తున్నారో, దుష్ట వ్యవహారాలు చేస్తున్నారో దాని మీద పోరాటం మానే ప్రశ్నే లేదు. ఈరోజు ఏదో ఒక పత్రికల్లో సుధాకర్ రెడ్డి గారి మీద వేటు అని, వేటు ఎవరు వేశారండి? మా అంతర్గత వ్యవహారాలు చర్చించుకోవడానికి వచ్చాను, ఏదో అడిగారు, చెప్పాను, జరుగుతుంది. దానికి మీరు వక్రీకరించిన పని లేదు. వైఎస్ఆర్ పార్టీ మీద పోరాడే పరిస్థితి నుంచి నేను వెనకడిగే వేసే పనే లేదు. చాలామంది అలా అనుకుంటున్నారని, నేనేదో కొంతమంది ఉంటారుగా సోషల్ మీడియాలో, సుధాకర్ రెడ్డి గారు ఏదో అమ్ముడు పోయాడు, కరుణాకర్ రెడ్డి గారి స్క్రిప్ట్ చదివాడని. కరుణాకర్ రెడ్డి గారి స్క్రిప్ట్ చదవాల్సిన దుస్థితిలో నేను లేనండి, నేను లేను. ఎవరి స్క్రిప్ట్లు అవసరం నాకు తెలుసు. నేను పెద్ద పేరున్న సైకాలజిస్టుని, జర్నలిస్టుని, రాజకీయ నాయకుడిని, అన్ని అన్ని విద్యలు తెలిసిన వాడికి కరుణాకర్ రెడ్డి స్క్రిప్ట్ అవసరం. ఎవరైనా అలా అనుకునే మూర్ఖులుంటే ఒకసారి నా వ్యక్తిగత జీవితాన్ని చూడండి. కొంతమంది అలా పెట్టి పెట్టడం వల్ల చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారి పరిపాలన తీరు పట్ల ఆకర్షితుడై ఈ పార్టీలోకి వచ్చాను. నేను పేరున్న సైకాలజిస్టుని. chandrababu naidu గారు మా జిల్లా వ్యక్తి, చాలా ఉన్నతమైన, ఉత్తమమైన, ఆదర్శనీయమైన వ్యక్తి. ఆయనతో కలిసి పని చేద్దాము అడుగులు వేస్తున్నాను తప్ప ఇంకేదో ఉండదండి. నాకేం పదవుల్లో మరొకటో ఆశ లేకుండా ఆయన కోసం చేస్తున్నాను. చిన్నగా ఏదో ఒక మాట, అంటే ఆవేదనతో ఒక మాట దొరిలిన మాటని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు భూతద్దంలో చూపించి చేయాల్సిన పని లేదు. మీ కథలు, మీ వ్యవహారాలను వదిలిపెట్టే ప్రశ్నే లేదు. చాలామంది ఇంకా ఉన్నారు ఖాళీగా ఉన్న వాళ్ళంతా. చిత్తూరు జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు జైళ్ళకు పోక తప్పదు. కొంత జాగ్రత్తగా ఉంటే మంచిదన్నది నా ఉద్దేశం.